భారతదేశంలోని సముద్రంపై నిర్మించిన మొట్టమొదటి వంతెన old pamban bridge. ఇది శ్రీలంకకు భారత్కు మధ్య గల పాక్ జలసంధిపై ఉంది. ఈ వంతెన pumban ద్వీపం, rameshwaram, ధనుష్కోటి పట్టణాలను కలుపుతుంది. ఈ బ్రిడ్జి మీదుగా ఒకప్పుడు ధనుష్కోటి వరకు రైల్వే వంతెన ఉన్నప్పటికీ 1977 తుఫాన్లో ధనుష్కోటి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అయితే పాత pamban బ్రిడ్జ్ కొంతమేర దెబ్బతిన్నా మళ్లీ పునర్నిర్మించారు. సముద్రపు నీరు కావడంతో ఈ వంతెన తుప్పు పట్టింది. 1914లో ప్రారంభించిన ఈ వంతెన 2010 వరకు భారతదేశంలోని అన్ని వంతెనలలో పెద్దదిగా నిలిచింది. 2.3 కిలోమీటర్లు ఉన్న ఈ వంతెన నిర్మించి 2014 ఫిబ్రవరి 24 నాటికి 100 ఏళ్లు పూర్తయింది. ఈ రైలు వంతెన 2065 మీటర్ల పొడవు కలిగి ఉంది. ఈ రైలు మార్గం వంతెన డబుల్ లీఫ్ బేస్కూల్ వంతెన. ఈ మార్గంలో బ్రిడ్జి కింద నుంచి వచ్చే ఓడలకు దారినిచ్చే విధంగా వెసులుబాటు ఉంది. చారిత్రాత్మకంగా ఈ రైలు వంతెన మీటర్ గేజ్ రైళ్లకు నిర్దేశించబడింది. దేశంలో తొలి వర్టికల్ బ్రిడ్జ్ ఈ pumban సేతు. తరచూ తుప్పుపడుతుండటంతో కొత్త బ్రిడ్జిను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. 2022లో ఈ బ్రిడ్జి మీదుగా చివరి రైలు ప్రయాణించింది. 2019 మార్చి 1న ప్రధాని మోడీ ఈ కొత్త ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయగా 2020లో RVNL పనులు చేపట్టింది. అసలే సముద్రం మధ్యలో నుంచి పనులు చేసుకుంటూ వెళ్ళటం అంత సులభమైన విషయం కాదు. నిర్మాణంలో ఎక్కడా ఒక మిల్లీమీటర్ తేడా రాకుండా నిపుణులు చాలా జాగ్రత్త పడ్డారు. రోజు వందల మంది కార్మికులు రేయింబవళ్లు గాలివానను కూడా లెక్క చేయకుండా పనిచేశారు. ఈ ప్రాజెక్టు కోసం అంతా కష్టపడ్డారు. వర్టికల్ లిఫ్ట్ స్పాన్ను తీరం నుంచి 600 మీటర్ల దూరంలోని ప్రతిపాదిత చోటుకు తీసుకెళ్లేందుకు 5 నెలల సమయం పట్టింది. 660 టన్నులు, 72.5 మీటర్ల పొడవున్న ఈ లిఫ్టును పట్టాలపై తప్ప మరో మార్గంలో తరలించడం చాలా కష్టం. ఈ వంతెన కొంత క్రాసుగా ఉండడంతో లాంచింగ్ గర్డర్లు, బేరింగుల సాయంతో పట్టాలపైకి ఎక్కించి రోజూ కొంత దూరం కదిలించేవారు. సముద్రంలో 2.1 కిలోమీటర్ల పొడవు ఉండే ఈ వంతెన దిగువన ఓడల రాకపోకలకు వీలుగా కీలకమైన వర్టికల్ లిఫ్ట్ కూడా ఉంటుంది. దీనికి రెండు వైపులా నిలువు స్తంభాలుంటాయి. వాటికి 310 నుంచి 320 టన్నుల బరువున్న దూలాలు వేలాడుతుంటాయి. రెండు దూలాల బరువు 625 టన్నులు. మొత్తం లిఫ్టులో సుమారు 35 టన్నుల బరువు ఎత్తటానికి మాత్రమే విద్యుత్ అవసరం. మిగతా భారాన్ని కౌంటర్ వెయిట్లు నియంత్రిస్తాయి. బ్రిడ్జి ఎత్తాల్సి వచ్చినప్పుడు కింద లిఫ్టులు మోటార్ల సాయంతో అవలీలగా పైకొస్తుంది.
ఇదంతా రిమోట్ కంట్రోల్ ద్వారా నడుస్తుంది. ఇక 2.08 కిలోమీటర్ల వంతెనలో 99 దిమ్మెలు 18.3 మీటర్ల పొడవుతో ఉన్నాయి. ఒక్కో దిమ్మెకు అనుబంధంగా 3 గుండ్రటి పైల్స్ నిర్మించారు. ఇవి పటిష్టంగా ఉండేలా సముద్రం అడుగున గట్టి నేల తగిలే వరకు 25-35 మీటర్ల లోతున పునాదులు తీశారు. కొన్ని చోట్ల భారీ రాళ్లు రాగా వాటిలోనే కాంక్రీట్ను వేసి నిర్మించారు. వీటన్నిటినీ ఆపరేట్ చేసేందుకు బ్రిడ్జికు ఆనుకొని సబ్స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. సముద్రపు నీరు కావటంతో ఇక్కడ ఇనుము త్వరగా తుప్పు పడుతుంది. పాత వంతెన కూడా ఇదే తరహాలో తుప్పు పట్టింది. దీంతో కొత్త వంతెనకు ఈ సమస్య రాకుండా నిర్మాణాలపై 3 పొరలుగా పాలిసీ లోక్సేన్ పెయింటింగ్ పూత వేశారు. 58 ఏళ్ల వరకు ఢోకా లేదు. చిన్న చిన్న మరమ్మతులతో 100 ఏళ్ల వరకు ఇబ్బంది లేదు అంటున్నారు టెక్నికల్ టీం. సముద్రంలోని దిమ్మెలు పాడవకుండా చుట్టూ కేసింగ్ విధానంలో ఐరన్ చట్రాలతో కాంక్రీటు వేశారు. ట్రాక్ పక్కన నడిచే దారుల్లో ఉప్పు చేరకుండా స్టెయిన్లెస్ స్టీల్తో పాటు ఫైబర్ రీఇన్ఫోర్స్డ్ ప్లాస్టిక్ వాడారు. వర్టికల్ లిఫ్ట్ వంతెనకు ఒక్క బోల్ట్ వాడకుండా పూర్తిగా వెల్డింగ్తోనే తయారు చేశారు. కొత్త బ్రిడ్జ్ ప్రారంభమయ్యాక మొత్తం 12 రైళ్లు నడుస్తాయని, ఆ తర్వాత వాటి సంఖ్య పెంచుతున్నట్లు అధికారులు చెప్తున్నారు. గంటకు 58 కిలోమీటర్ల వేగానికి మించి గాలులు వీస్తే స్కాడా దానంతట అదే ఈ మార్గాన్ని ఆపేస్తుంది. గాలి వేగాన్ని కొలిచేందుకు దిమ్మెలు, టవర్లపై యంత్రాలు కూడా ఉన్నాయి. దిమ్మెలోని గదుల్లో దేశ విదేశాల నుంచి తెప్పించిన భారీ మోటార్లు, చట్రాలు ఉన్నాయి. మత్స్యకారులు పడవలు, బార్ట్ పడవలు, నేవీ, పోర్టుల నుంచి వచ్చే ఓడలు వంతెనను దాటాల్సి వచ్చినప్పుడు సిబ్బంది దిమ్మెల పైనున్న గదుల్లోకి వెళ్లి రిమోట్ ద్వారా వంతెనను లిఫ్ట్ చేస్తారు. ఇందులో వర్టికల్ బ్రిడ్జ్ సాంకేతికతను మాత్రమే స్పెయిన్ నుంచి తీసుకోగా మిగిలినవన్నీ భారత్లోనే తయారయ్యాయి. కేవలం 3.5 నిమిషాల్లోనే ఈ బ్రిడ్జిను లిఫ్ట్ చేసే అవకాశం ఉంది. ఈ బ్రిడ్జి ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందా అని ఎదురు చూస్తున్నారు పర్యాటకులు, స్థానికులు.